Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి మన special recipe crispy and tasty samosa. ఇలా ఫోల్డింగ్ మెథడ్లో samosa ని చేస్తే తక్కువ టైంలో ఎక్కువ samosa లని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వంట రాని వాళ్లే కాదు, పిల్లలు కూడా చేయగలిగేంత సింపుల్ మెథడ్ అండి ఇది. స్నాక్ తినాలి అనిపించినప్పుడు కేవలం పది పదిహేను నిమిషాల్లోనే ఇలా samosa ని చేసుకుని వేడివేడిగా తినేయొచ్చు. మరి ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ samosa ని సింపుల్గా చేసుకుని ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఈ రెసిపీ కోసం ముందుగా బౌల్లోకి రెండు కప్పుల మైదా పిండిని తీసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. తరువాత ఇందులోకి ఒక టీ స్పూన్ ఉప్మా రవ్వ, హాఫ్ టీ స్పూన్ వాము, రుచికి సరిపడా ఉప్పుని తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్మా రవ్వని తీసుకోవడం వలన samosa లు ఎక్కువసేపు క్రిస్పీగా ఉంటాయి. తరువాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేడి చేసి తీసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు ఆయిల్ అయినా తీసుకోవచ్చు. తరువాత నెయ్యి మొత్తం పిండికి పట్టే విధంగా ఇలా చేతితో రబ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకుంటే ఇలా ఉండలా రావాలి. ఇలా రాలేదంటే మరొక టీ స్పూన్ కరిగించిన నెయ్యిని తీసుకొని పిండిని కలుపుకోవాలి. తరువాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని సాఫ్ట్గా కలుపుకుంటే samosa లు అస్సలు క్రిస్పీగా రావండి. కాబట్టి ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా సెమీ సాఫ్ట్గా కలిపాక చేతితో ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ పిండిని రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని పిండిని పది నిమిషాల పాటు నాననివ్వాలి. ఈలోగా మనం స్టఫింగ్ని చేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ క్రష్ చేసుకున్న ధనియాలు, హాఫ్ టీ స్పూన్ సోంపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని తీసుకొని ఫ్రై చేసుకోవాలి. తరువాత సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, రెండు రెబ్బల కరివేపాకు, కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని తీసుకొని ఉల్లిపాయలోని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తరువాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని వేసి బాగా కలుపుకోవాలి. తరువాత ఇందులోకి ఉడికించుకున్న రెండు మీడియం సైజ్ బంగాళదుంపలని ఇలా తురిమి తీసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఆలు samosa ని చేస్తున్నానండి. ఇన్ కేస్ మీరు ఉల్లిపాయ samosa ని చేసుకోవాలి అనుకుంటే బంగాళదుంప ప్లేస్లో రెండు పెద్ద సైజ్ ఉల్లిపాయలని కట్ చేసి తీసుకోవాలి. తరువాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలాని తీసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ బియ్యం పిండిని తీసుకుని ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా బియ్యం పిండిని తీసుకోవడం వలన samosa నుండి స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుంది. చివరగా ఇందులోకి అరచెక్క నిమ్మరసం, రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీర తరుగుని తీసుకుని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, మనకి స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ మైదా పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మైదా పిండిని ఇలా చిక్కటి పేస్ట్లా కలిపి ఈ బౌల్ని పక్కనుంచుకోవాలి. పది నిమిషాల తర్వాత పిండిని మరొకసారి బాగా కలిపి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని రెండు ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసి తీసుకోవాలి. ఇందులో నుండి ఒక పిండి ముద్దని తీసుకొని చపాతీలా రోల్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం పిండిలో నెయ్యిని యాడ్ చేసుకున్నాము కాబట్టి చపాతీని రోల్ చేసుకునేటప్పుడు పొడి పిండిని యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. samosa కోసం చపాతీని మరీ మందంగా కాకుండా మరీ పచ్చగా కాకుండా మీడియం థిక్నెస్తో రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత పైనుండి ఇలా స్టీల్ ప్లేట్ని బోర్లించి నైఫ్తో ఇలా అంచుల వెంట కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండిని తీసివేయాలి. ఇలా కట్ చేసుకోవడం వలన చపాతీలన్నీ ఈక్వల్గా ఒకే సైజులో వస్తాయి. ఇలా రెడీ చేసుకున్న చపాతీని పక్కనుంచుకొని ఇలాగే మరొక చపాతీని రోల్ చేసుకుని రౌండ్గా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీ పైన నైఫ్తో samosa షేప్లో ఘాట్లు పెట్టి తీసుకోవాలి. తరువాత కొద్ది కొద్దిగా స్టఫింగ్ని తీసుకుంటూ ఇలా samosa షేప్ మధ్యలో పెట్టుకోవాలి. ఇలాగే చపాతీ మొత్తం స్టఫింగ్ని తీసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మైదా పేస్ట్ని ఘాట్లు పెట్టుకున్న చోట అలాగే చపాతీ అంచుల వెంట ఇలా అప్లై చేసి తీసుకోవాలి. స్టఫింగ్ లేని చోట ఇలా మైదా పేస్ట్ని అప్లై చేసుకున్న తర్వాత మరొక చపాతీని ఇలా పైనుండి పెట్టుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఘాట్లు పెట్టుకున్న చోట అలాగే చపాతీ అంచుల వెంట ఇలా చేతితో గట్టిగా ప్రెస్ చేసి తీసుకోవాలి. స్టఫింగ్ లేని చోట ఇలా గట్టిగా ప్రెస్ చేసి తీసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత నైఫ్తో ఇలా సమోసాని కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న సమోసాని బయటికి తీసుకొని మరొకసారి అంచుల వెంట ఇలా గట్టిగా ప్రెస్ చేసి తీసుకోవాలి. దీని వలన సమోసాని ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కడా బ్రేక్ అవ్వకుండా స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుంది. ఇక్కడ నేను సమోసాలని మీడియం సైజులో చేస్తున్నానండి. ఇన్ కేస్ మీరు చిన్న సమోసాలని చేసుకోవాలి అనుకుంటే చపాతీని చిన్నగా రోల్ చేసి తీసుకోవాలి.
ఇలాగే అన్ని సమోసాలని కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. కట్ చేసుకోగా మిగిలిన పిండిని కూడా చపాతీలా రోల్ చేసుకొని సేమ్ ప్రాసెస్లో సమోసాలని చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని లో ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. ఆయిల్ని మరీ ఎక్కువగా వేడి చేయాల్సిన అవసరం లేదు. సమోసాని ఆయిల్లో వేసినప్పుడు ఇలా చిన్న చిన్నగా బబుల్స్ వచ్చేలా వేడి చేసుకుంటే చాలు. ఇప్పుడు ఆయిల్కి సరిపడా సమోసాలని వేసుకొని లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల పాటు కదిలించకుండా ఫ్రై చేసుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత సమోసాలని మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో సమోసాలు గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైతే ఆయిల్లో ఇలా బబుల్స్ రావడం తగ్గుతుందో అప్పుడు సమోసాలని బయటికి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన సమోసాలని కూడా ఫ్రై చేసి తీసుకుందాం. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ సమోసాలని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే సమోసాలు లోపలి వరకు చక్కగా వేగి క్రిస్పీగా ఉంటాయి. ఇలాగే అన్ని సమోసాలని ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే aloo samosa రెడీ. ఇలా ఫోల్డింగ్ మెథడ్లో తక్కువ టైంలో ఎక్కువ సమోసాలని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ సమోసాలు చాలా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఈ మెథడ్లో ఒక్కసారి సమోసాని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.